N9TV Telugu news కి స్వాగతం. రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఇంకా కొలువు తీరలేదు. రాజమండ్రిలో మాత్రం విధ్వంసకర ఘటనలు చోటు చేసుకోవడం దురదృష్టకరమని రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ ఆవేదన వ్యక్తం చేశారు. నగరంలో పలు చోట్ల చోటు చేసుకున్న విధ్వంసకర సంఘటనా స్థలాలను మాజీ ఎంపీ భరత్ స్వయంగా పరిశీలించారు. మరంపూడి ఫ్లైఓవర్ బ్రిడ్జి శంకుస్థాపన శిలాఫలకాన్ని ధ్వంసం చేశారు. అలాగే రాజమండ్రి పేపర్ మిల్లు సమీపంలో ఓ కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. సీతంపేటలో ఒక వ్యక్తిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. అతని తలకు బలమైన గాయమైంది. సమాచారం తెలుసుకున్న భరత్ నగర వైసీపీ అధ్యక్షుడు అడపా శ్రీహరి, వైసీపీ నేతల పాలిక శ్రీనివాస్, ఎన్వి శ్రీనివాస్ తదితరులు ఆయా సంఘటన ప్రాంతాలకు వెళ్లి పరిస్థితిని సమీక్షించారు. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులకు తన స్థలాన్ని ఉచితంగా ఖర్జానాకు ఇచ్చారని చెప్పారు. కానీ ఈ నగర అభివృద్ధి చెందితే సంతోషమేనని, కానీ ఇటువంటి విధ్వంసకర సంఘటనలతో ప్రజలతో ఆందోళనకు తావివ్వడం ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదన్నారు. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధికారులు, పాలకులు శ్రద్ధ తీసుకోవాలని మాజీ ఎంపీ భరత్ విజ్ఞప్తి చేశారు.
కాలేజీ ఈ వైఎస్ఆర్సీపీ హయాంలో నిర్మాణం జరుపుకుంటుంది. ఆ శిలాఫలకాన్ని పడగొట్టడం ఎలా చూస్తారు?
ఒక ఇంత రాజమహేంద్రవరంలో ఈ టైప్ కల్చర్ ఎప్పుడు లేదు. మరి కొత్త కల్చర్కి శ్రీకారం చుడతా ఉన్నాం. మేము డే వన్ నుంచి చెప్తా ఉన్నాం, రాజమండ్రి ఒక ప్రశాంతమైన వాతావరణం, ఆ శాంటిటీ పాడు చేసుకోకూడదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా వాళ్ళు కూడా ఆలోచన చేయాలి, రాజమండ్రి ఏ పరిస్థితుల్లో ఉంది, ఇక్కడ శిలాఫలకాలు కొట్టే పరిస్థితులు. అదేవిధంగా నిన్న చూస్తే సీతంపేటలో ఒక కుర్రోడు తల బద్దలు కొట్టిన పరిస్థితులు, అదేవిధంగా పేపర్ మిల్లు ఎదురుకుండా ఉన్న ఒక ఆఫీస్ని అద్దాలు ధ్వంసం చేసిన పరిస్థితులు. మరి ఈ రకమైన దాడులు ఎక్కడికి దారితీస్తూ ఉన్నాయి అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్న కొత్త ప్రభుత్వము ఏ రకంగా వ్యవహరిస్తూ ఉన్నారు అనేది కూడా ఒక్కసారి ఆలోచన చేయాలి. గతంలో ఎప్పుడూ ఈ పరిస్థితులు లేవు. మరి సాక్షాత్తు ఇక్కడ ఒక శిలాఫలకము నేషనల్ హైవే అధికారులు వచ్చి ఆ శిలాఫలకం వేసి అందులో కేంద్ర మంత్రి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నితిన్ గడ్కరీ గారి పేరు, మాజీ శాసనసభ్యురాలు ఆదిరెడ్డి భవానీ గారి పేరు, వీళ్ళందరి పేర్లు కూడా ఉన్నాయి. మనము వచ్చిన తర్వాత ఎంత కొట్లాడి ఈ ఫ్లైఓవర్ని సాధించామనేది ప్రజలు గమనించారు. మరి ఆ పేరు ఉండకూడదని ధ్వంసం చేశారా లేకపోతే ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఒకటి, ఇది శిలాఫలకం తీసినంత మాత్రాన ప్రజలు గుండెల్లోంచి పేరు ఎక్కడ చెప్తారు? ఎందుకంటే 30 సంవత్సరాల నుంచి ప్రజలు ఎన్నో వందల ప్రాణాలు పోయినాయి. ఆ వందల ప్రాణాలు పోకూడదు, ఇది నా ఊరు నా రాజమండ్రి అని కొట్లాడి కొట్లాడి ఈ ఫ్లైఓవర్ ఆగిపోయిన ఫ్లైఓవర్ని తిరిగి తీసుకురావడం జరిగింది. మరి ఆ పరిస్థితుల్లో ఫ్లైఓవర్ పేరు కావాలనంటే మీరే పెట్టుకోండి, మాకేమి అభ్యంతరం ఏం లేదు. కాకపోతే రాజమండ్రి బాగుపడిందా లేదా అదొకటే మా తాలూకా అంశం. ఇక్కడ ప్రజలకి సంబంధించి ఏదైతే ఈ ఫ్లైఓవర్కి సంబంధించి కొన్ని వందల ప్రాణాలు పోయినాయి, వేల యాక్సిడెంట్లు జరిగినాయి, అది జరగకూడదనేది మా తాలూకా తాపత్రయం. సో ఇవాళ ఆ ఫ్లైఓవర్ తీసుకురావడమే కాదు, దానికి సంబంధించి మా స్థలాన్ని కూడా కార్ఖానాకి ఇవ్వడం కూడా జరిగింది. సో ఈ రకమైన దాడులు అనేది ఎవరు కూడా హర్షించరు. ఇది ఒక్కసారి పునరాలోచించుకుని నాయకులు వ్యవహరిస్తే ఇంకా ప్రజలకు మంచి చేసిన వాళ్ళు అవుతారనేది గమనించాల్సిందిగా కోరుతాం.